శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యై నమో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ కాత్యాయని దేవ్యై నమో నమః. ఈరోజు మనకి దసరా శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయని దేవి అవతారం అన్నమాట. ఈరోజు అలంకారము కాత్యాయని దేవిగా మనము అమ్మవారిని పూజించుకుంటాము. అమ్మవారు ప్రథమ శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థికే. అంటే అమ్మ ఈరోజు కూష్మాండ అవతారం అన్నమాట. అమ్మవారిది కూష్మాండ అవతారము. మనం అలంకారమేమో కాత్యాయని అల దేవి అలంకారంలో అమ్మవారిని పూజించుకుంటూ ఉంటామన్నమాట. నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా గుడాన్నము, ఇంకా అన్నము, ముద్దపప్పు, అంటే ముద్దపప్పు కలిపిన అన్నం నైవేద్యం పెట్టాలని ఉందండి. ఇంకా తేనె, ఇంకా ఇవాళ గురువారం కావడంతో శనగలు కూడా కొంచెం ఉడకబెట్టి గుగ్గిళ్ళులాగా చేసి నైవేద్యం పెట్టానన్నమాట. దక్షిణామూర్తికి నేను శనగల మాల అనేది వేసుకుంటాను. ఇంకా దత్తాత్రేయుడు స్వామి ఉన్నారు కదా, ఆయన కూడా ఒక చిన్న మాల అనేది గుచ్చి వేసుకున్నాను అనమాట. ఇంకా శివయ్య కూడా మనకి ప్రధాన ఆది గురువు మనకి శివుడే కాబట్టి శివయ్య కూడా చిన్న శనగల మాల పన్నెండు శనగలు గుచ్చి స్వామివారికి వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నూట పదకొండు నూట పదకొండు నూట ఎనిమిది కాదు నూట పదకొండు దక్షిణామూర్తికి వేస్తూ ఉంటాను. ఇంకా దత్తాత్రేయ స్వామికి ఒక ఇరవై ఏడు శనగలు గుచ్చి మాల వేసుకున్నాను. మిగతా శనగల్ని ఉడకబెట్టి గుగ్గిళ్ళులాగా తయారు చేసుకుని పెట్టుకున్నాను అనమాట, నైవేద్యం పెట్టుకుందామని. ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు కాత్యాయని దేవి అవతారం కాబట్టి అమ్మవారి అలంకారము, అమ్మవారిది నా దగ్గర కాత్యాయని దేవి వ్రతం పుస్తకం అనేది అనేది నా దగ్గర ఉందండి. ఎందుకంటే మేము రెంట్కు ఉండేటప్పుడు మా ఓనర్ వాళ్ళ అమ్మాయి కాత్యాయని వ్రతం అనేది చేసుకుంది. తర్వాత మంచి చక్కటి వరుడితో వివాహమైంది అమ్మాయికి, చక్కగా ఉన్నారనమాట. ఇప్పుడు చిన్న బాబు కూడా. అమ్మాయి చక్కగా నిష్టగా ఏడు వారాలు కాత్యాయని దేవి వ్రతం అనేది ఆచరించింది. నేను చేయించానన్నమాట, నాతోటి చేయించుకున్నారు. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ పుస్తకం ఉండడం వలన ఇవాళ నేను కాత్యాయని దేవి అమ్మవారి పూజ అనేది చేసుకుంటున్నాను. చక్కగా ఆ పుస్తకాన్ని అమ్మవారు ఉన్నట్టుగా మనకి, అంటే వేరే సెపరేట్గా నా దగ్గర ఫోటో ఏం లేదు. సో ఆ పుస్తకమే నేను మధ్యలో పెట్టుకొని, అంటే ప్రతిరోజు ఏ అవతారం ఉంటే ఆ అవతారం ఫోటో కానీ ఏదన్నా ప్యాంప్లెట్ లాంటిది ఏదన్నా ఉంటే కట్ చేసి పెట్టుకుంటాను. అవి కానీ ఏదన్నా ఆ ఫోటోకి స్టిక్ చేసుకుంటాను. ఎందుకంటే దండ వేసుకోవడానికి వీలుగా ఉంటుందనేసి చిన్న చిన్న ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఆ ఫోటోల్లో స్టిక్ చేసుకుంటాను, లేదంటే లోపల పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు కాత్యాయని దేవి అవతారం కాబట్టి చక్కగా ఆ ఫ్రేమ్కి సరిపోయింది పుస్తకము. డబల్ టేప్ పెట్టేసి స్టిక్ చేసుకున్నాను. ఇంకా ముందు రోజు మనకి మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారం కదా, అమ్మవారిని కూడా ఉద్వాసన చెప్పి, అంటే చిన్నగా ఒకసారి దీపారాధన ఏకహారతి వెలిగించుకొని ఒకసారి ధూపము దీపము చూపించేసి అమ్మవారికి పసుపు కుంకుమలు అక్షింతలు అవన్నీ సమర్పించి అమ్మవారికి ఉద్వాసన చెప్పానన్నమాట. ప్రతి సంవత్సరము చక్కగా నిన్ను ఆరాధించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించి తల్లి అని అమ్మవారికి కదిలించేసి తర్వాత ఈరోజు ఏ అవతారం అయితే ఆ ఫోటో అక్కడ పెట్టుకొని, ఇంకా విగ్రహం ఉంటే ముందు పక్క నవధాన్యాలు పోసిన పాత్ర ఉంది కదా అందులో పెట్టుకుంటాను అనమాట. ఇవాళ కాత్యాయని అమ్మవారి అవతారం కాబట్టి విగ్రహం అయితే లలిత అమ్మవారి అంటే కామాక్షి అమ్మవారి విగ్రహమే ఉంది నా దగ్గర. సో చక్కగా కాత్యాయని దేవిని అమ్మవారిలో చూసుకొని అమ్మవారికి అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను, ప్రసాదం అది సిద్ధం చేసుకొని. ఇంకా ఇవాళ గురువారం కావడంతో పసుపు కొమ్ములు తెచ్చుకున్నాను అనమాట. ఆ పసుపు కొమ్ములతో అష్టోత్తరము, కుంకుమార్చన, కుంకుమతో కుంకుమార్చన, ఇంకా పసుపు కొమ్ములు కొన్ని, ఇంకా పుష్పాలు జాజి పూలు ఉన్నాయి కదా వాటితోటి కూడా పూజ చేసుకుందామని అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా అభిషేకానికి అన్ని ద్రవ్యాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇవాళ గురువారం కావడంతో నేను ప్రతి గురువారము శివయ్యకు వసకొమ్ము నీళ్లతో అభిషేకం అనేది చేసుకుంటానండి. ఆ నీళ్ళను కూడా వసకొమ్ము ఒక చిన్న గిన్నెలో వేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా పాలు ఉంటే పాలు, లేకపోతే ఇలాంటి ద్రవ్యాలు జలమైనా సరే వాటితో అభిషేకం చేసుకుంటాను. ఇంకా ఒక చిన్న గ్లాసులో పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు అన్నీ కలిపి పువ్వులు అన్నీ కలిపి కూడా అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇవాళ కాత్యాయని అమ్మవారికి ఏమో చక్కగా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, గంధం అరగదీసి పెట్టుకున్నాను అనమాట. గంధంతో అరగదీసిన గంధం అరగదీసిన నీళ్ళతో అభిషేకం చేద్దామని. ఇంకా స్వామివారికి ఏమో వసకొమ్ము నీళ్ళతో అభిషేకం అది చేసుకున్నాను. షార్ట్స్లో నేను షేర్ చేశానండి అమ్మవారికి, కాత్యాయని అమ్మవారికి అంటే లలితమ్మకి పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అన్నీ అభిషేకం చేసుకున్నాను కదా, అది నేను షార్ట్స్లో చూపించాను అనమాట. ఇందులో అయితే జస్ట్ మామూలుగా అభిషేకం చేసుకున్నది చూపిస్తున్నాను. ఇంకా చక్కగా అభిషేకాలు అవన్నీ కూడా చేసుకున్నాను. అంటే ముందుగా మనము ప్రతిరోజు కూడా పూజ చేసేటప్పుడు నిన్నటి నిర్మాల్యం అదంతా తీసేసి చక్కగా పూజ గదినంతా శుభ్రం చేసేసుకొని ముగ్గది పెట్టుకొని చక్కగా అంటే తుడుచుకోవాలి. తుడుచుకొని ముగ్గు పెట్టేసుకొని తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ అనేది చేసుకోవాలి. హరిద్రా గణపతి పూజ చేసుకునే ముందు అంటే ఆచమనం చేసుకొని మనం దీపారాధన వెలిగిస్తాం కదా, అప్పుడే నిన్నటి ఫోటో కానీ అమ్మవారిని మనం ప్రతిష్ఠ చేసుకుంటాం కదా, వాళ్ళకి చిన్నగా ఉద్వాసన చెప్పుకోవాలన్నమాట. ఒకసారి ధూపం, దీపం, గంధం, పుష్పం, అక్షింతలు, పసుపు, కుంకుమ అవి సమర్పించి అలా కదిలించిన తర్వాత ఈరోజు ఏ పూజ చేయాలనుకుంటున్నామో అమ్మవారిది ఆ ఫోటో అనేది పెట్టుకొని మిగతా పూజ అంతా కంప్లీట్ కంటిన్యూ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ దీపారాధన సంకల్పము, తర్వాత మనము హరిద్రా గణపతి పూజ చేసుకొని స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి స్వామివారిని కదిలించిన తర్వాత అభిషేకాలు చేసుకుంటాను. అభిషేకాలు చేసుకున్న తర్వాత మళ్ళీ శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని యథాస్థానంలో ప్ర ప్రతిష్ఠ చేసుకొని తర్వాత షోడశోపచార పూజ అనేది చేసుకుంటాను. అంటే ఈరోజు ప్రధానంగా మనము కాత్యాయని అమ్మవారిని పూజించాలి కాబట్టి చివరిలో చేసుకుంటాను. ముందు నేను లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా నిత్య పూజ, నిత్యం నేను చదువుకునే శ్లోకాలు అవన్నీ కూడా చదివేసుకుంటాను అనమాట. నిత్య పూజ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఆచమనం చేసుకొని తర్వాత ఈరోజు ప్రధానంగా మనం పూజించే అమ్మవారికి మళ్ళీ సంకల్పం అది చెప్పుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకొని షోడశోపచార పూజ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇవాళ కాత్యాయని అమ్మవారిది కాబట్టి నేను వీడియో అనేది బుక్లో ఉన్నదంతా కూడా వీడియో తీసుకున్నాను, కానీ నా దగ్గర నేను దుర్గాదేవి నవరాత్రులు పూజా విధానం పుస్తకం అనేది ఉందండి, అది పెట్టుకొని చేసుకుంటున్నాను కాబట్టి అక్కడ దుర్గాదేవి ఉన్న ప్లేస్లో అంతా మనం కాత్యాయని దేవి నమః అనుకుంటూ పూజ చేసుకోవాలన్నమాట. ఇవాళ స్వామివారికి శివయ్యకు చక్కగా శనగల మాల అనేది వేసుకున్నాను. ఇంకా దక్షిణామూర్తి పూజ అనేది కూడా చేసుకున్నాను. దత్తాత్రేయ అష్టకం ఉంటుంది కదా, అది కూడా చదువుకున్నాను. చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను అనమాట దక్షిణామూర్తికి. ఇంకా శివయ్యకు అమ్మవారికి ప్రతిరోజు కూడా నేను ఎనిమిది నామాల పూజ అనేది చేసుకుంటానన్నమాట. చక్కగా అమ్మవారికి అయ్యవారికి పూజ చేసుకొని తర్వాత నేను లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకొని తర్వాత నేను కాత్యాయని అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేసుకొని పూజ అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. నేను కాత్యాయని దేవి అష్టోత్తరం మాత్రం మొబైల్లో పెట్టుకొని విన్నానండి. నాకు అంటే మనం ప్రతిరోజు చదవం కదా, ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాము. ఇంకా శుక్రవారాలు అయితే మనము లలితా సహస్రనామ పారాయణము, ఇంకా అన్నపూర్ణాదేవి కానీ ఎవరిదైనా పూజ, దుర్గాదేవి పూజ చేయాలనుకున్న మంగళవారాలు అట్లా ఏదైనా చదువుకుంటూ ఉంటాం మనము. సో ఇవాళ మనము అంటే కాత్యాయని దేవి మనకి అష్టోత్తరం లేకపోయినా మనం దుర్గా అమ్మవారిది కానీ ఏదైనా మనం చదువుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనకి మొబైల్లో మనకి అవైలబిలిటీ ఉంది కాబట్టి చక్కగా నేను అందులో పెట్టుకొని ఆన్ చేసుకొని కుంకుమార్చన అది చేసుకొని ఇంకా నేను ఈ తొమ్మిది రోజులు అంటే ఈ పదకొండు రోజులు కూడా నవరత్న మాలికా స్తోత్రము, లలితా సహస్రనామ పారాయణము, ఇంకా ఖడ్గమాల స్తోత్రము, ఇవన్నీ దుర్గాదేవి ఒక స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు అమ్మవారి అవతారం ఉంటుంది కదా, ఆ అవతారానికి సంబంధించిన శ్లోకం కూడా మనం చదువుకోవాలి. లేదంటే ప్రథమ శైలపుత్రి చ ద్వితీయం బ్రహ్మచారిణి అనుకుంటూ మనకి ఆ శ్లోకం ఉంటుంది కదా, అమ్మవారి నవదుర్గల శ్లోకము, అది కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా చెప్పుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకొని అమ్మవారిని ఆవాహనం చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా కుంకుమార్చన చేసుకున్నాను. ఇవాళ అష్టోత్తరం ఏమో పసుపు కొమ్ములు ఇంకా జాజి పూలతో ఇంకా కుంకుమ అక్షింతలతో చేసుకున్నాను అనమాట. పసుపు కొమ్ములు దగ్గర దగ్గర ఒక యాభై రెండు అలా వచ్చి ఉంటాయి. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను అనమాట. నేను నూట ఎనిమిది అలా లెక్కగా ఏం తెచ్చుకోలేదు, ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను అనమాట. సో ఇవాళ గురువారం కాబట్టి ఇంకా కాత్యాయని అమ్మవారు కూడా మనకి కుజదోషానికి కానీ, వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళకి కానీ, లేదంటే వివాహం అయిన తర్వాత ఏదైనా ఆటంకాలు ఇబ్బందులు ఉంటే కూడా అవన్నీ తొలగిపోవడానికి కాత్యాయని అమ్మవారిని పూజిస్తే మనకి సర్వ సౌభాగ్యాలను ప్రసాదిస్తుందన్నమాట అమ్మవారు. సో అందుకని ఇవాళ పసుపు కొమ్ములతో అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నాను. చక్కగా మందార పూలు, జాజి పూలు, ఇంకా నిత్యము పూసే పారిజాత పుష్పాలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని పసుపు కుంకుమ అక్షింతలు అవన్నీ కూడా సమర్పించుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ముద్దపప్పు, అన్నము, నెయ్యి, ఇంకా గుడాన్నము, పానకం, వడపప్పు, ఇంకా పాలు, బెల్లము, ఇంకా శనగలు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టి హారతిచ్చి తాంబూలం సమర్పించి మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని సర్వ సౌభాగ్యాలను ప్రసాదించాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వివాహం ఆలస్యం అయ్యేవాళ్ళు వాళ్ళందరికీ కూడా చక్కగా మంచి వధువు వరుడితో వివాహం అవ్వాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకున్నానన్నమాట. ఎవరికైనా వివాహం ఆలస్యం అయ్యేవాళ్ళు, ఇంకా లేదంటే పెళ్ళైన తర్వాత ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఒక ఏడు వారాలు కాత్యాయని దేవి వ్రతం అనేది ఆచరించండి. తప్పకుండా చక్కటి వధువుతో వరుడితో వివాహం అవుతుందండి. ఏడు వారాలు చేసుకునే పూజ అనేది ఉంటుంది. పుస్తకంలో మీకు వివరం అంతా ఉంటుంది. లేదంటే ఎవరినైనా పంతులు గారిని వాళ్ళని కనుక్కుంటే మీకు చెప్తారనమాట. అది తెలుసుకొని చక్కగా మీకు ఉండే కుజదోషాలు కానీ, వివాహం ఆలస్యం అవటం అలాంటివి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ చక్కగా తొలగిపోతాయి. అవన్నీ కూడా మీకు తొలగిపోయి మంచి వివాహం అనేది జరుగుతుంది. తప్పకుండా కాత్యాయని వ్రతం అనేది వివాహం కుదిరినా కానీ ముందు ఒకసారి చేసుకుంటే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సో ఈరోజు కాత్యాయని దేవి అవతారం కాబట్టి ఇలా నేను పూజ చేసుకున్నానండి నవరాత్రుల్లో. మీకు నేను చేసిన ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. దుర్గమ్మ అనుగ్రహము, చల్లని చూపు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు నేను కాత్యాయని అమ్మవారి పూజ ఇంకా దక్షిణామూర్తికి కూడా పూజ అనేది చేసుకున్నానండి. ఇదండి నా వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.